Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, founder and C E O Realtor Oxygen, and ఆయన legendary award winner and TEDx speaker కూడాను. ముప్పై ఏళ్ళ అనుభవం కూడా ఉంది ఈ రియల్ ఎస్టేట్ రంగంలో. సో ఆయనకు సంబంధించి ఆ, కొన్ని వివరాలు ఈ రియల్ ఎస్టేట్ రంగం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ హైదరాబాద్లో రియాలిటీలో ఆ, మన ఎన్ఆర్ఐల పెట్టుబడులు ఏ విధంగా ఉంటాయి, అవి ఇప్పుడు తగ్గిపోతున్నాయన్న ఒక న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది. మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
రియల్ ఎస్టేట్ అనేది రోటీ, కపడా, మకాన్, తిండి, బట్టా, గూడు.
ఉమ్.
ఇవి లేకుండా నువ్వు బతుకుతావా? ఆయన బతుకుతాడా? నేను బతుకుతాను బతుకుతా. సో అది ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. అయితే two sides of the coin.
Okay.
కొన్ని రోజులు సెల్లర్స్ మార్కెట్ ఉంటుంది, కొన్ని రోజులు బయర్స్ మార్కెట్ ఉంటుంది.
ఉమ్.
సో ఎన్ఆర్ఐ టెంపరీ స్టాపేజ్ ఉంటుంది కొద్దిగా గవర్నమెంట్ పరిస్థితి, పాలసీస్ ఉన్న పరిస్థితిలో. లాస్ట్ గత గత గవర్నమెంట్ పది సంవత్సరాలు ఉన్నప్పుడు పది రూపాయలు వంద రూపాయలు అయింది, వంద రూపాయలు వెయ్యి రూపాయలు అయింది.
ఉమ్. Okay.
అందుకని ఓట్స్ అన్నీ కూడా కాంగ్రెస్కి ఎక్కడ పడ్డాయి? బయట పడ్డాయి. టీఆర్ఎస్కి ఎక్కడ పడ్డాయి? లోన పడ్డాయి. సో మ్యాండేట్ ప్రజలు వెరీ క్లియర్ మ్యాండేట్.
Okay.
సిటీలో హైదరాబాద్ ఉన్న వాళ్ళు బాగా హ్యాపీ, రియల్ ఎస్టేట్లో బాగా రియల్టర్ కానీ, బిల్డర్ కానీ, ఇన్వెస్టర్ కానీ, బయ్యర్ కానీ అందరూ బాగా సంపాదించుకున్నారు. కానీ ఇప్పుడు గత వన్ ఇయర్గా కొద్దిగా మళ్ళీ లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ కొద్దిగా పికప్ అయింది. సో ఎన్ఆర్ఐస్ అనేది అక్కడ పెట్టుకునే వాళ్ళు ఇక్కడ పెట్టుకోవడం అనేది క్లారిటీ. అక్కడ ఉన్న ఇంట్రెస్ట్ రేట్ పెద్ద ఎక్కువ అమెరికాలో, ట్యాక్సెస్ ఎక్కువ. ఇక్కడ వచ్చేసరికి చాలా తక్కువ రేటు పడుతుంది. అక్కడికి అక్కడ అక్కడ ఐదు కోట్లు అంటే ఇక్కడ కోటి రెండు కోట్లు వచ్చేస్తుంది, same kind of house.
Okay.
So ఎవరైతే ఇండియాలో సెటిల్ అవుతారో, ఆంధ్రాలో సెటిల్ అవుతారో, తెలంగాణ సెటిల్ అవుతారో వాళ్ళు ఇక్కడ డెఫినెట్గా చూసుకుంటారు. ఎందుకంటే అగ్రికల్చర్ భూములు వాళ్ళు కొనుక్కోవడానికి ఉంటుంది. ఎన్ఆర్ఐస్ రూల్, ఆర్బీఐ రూల్ ప్రకారం N R Is cannot buy agriculture lands. So మిగతా కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ అవి కొనుక్కోవచ్చు.
Um.
సో ఎన్ఆర్ఐస్ ఆ చేంజ్, ఆ ట్రెండ్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఒకసారి ఎక్కువ జీరో అయితే అవ్వదు. ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, అమౌంట్ కలెక్ట్ అవుతుంది, స్పెండ్ చేస్తున్నారు. ఒక పర్టికులర్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ కొద్దిగా స్లోగా ఉంటారు, ట్రేడింగ్ చేసే వాళ్ళు స్లో అయిపోతారు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళు డెఫినెట్గా ఇక్కడ పెట్టడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే Hyderabad is going to rock next ten years in real estate.
Um.
హైదరాబాద్ని ఒక గ్లోబల్ రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తున్నారు. సో హైదరాబాద్కి ఇప్పుడు కూడా మీరు ఎంటైర్ ఇండియాలో చూసుకుంటే రేట్లు తక్కువ మన దగ్గర.
Okay.
Bengaluru, Chennai, Mumbai చూసి చాలా ఎక్కువ ఉన్నాయి. అడుగు డెబ్బై వేలు ఎనభై వేలు ఉంది మనకి, మ్యాక్సిమం ఇరవై ఇరవై ఐదు వేలు. సో అదే same size of the plot plus latest technology. మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా డెవలప్ అవుతుందంటే చాలా ఫాస్ట్గా develop. All four sides, north, east, west, south.
Um.
అక్కడ మిగతా చెన్నై కానీ, బెంగళూరు కానీ, ముంబై కానీ, వైజాగ్ కానీ ఒక సైడ్ రెండు సైడ్లే పెరుగుతుంది. చెన్నై అనుకోండి ఈసీఆర్ రోడ్ అని ఉంది, ఈస్ట్ కోస్ట్ రోడ్ అని. బాంబేకి సీ అడ్డుతుంది, వైజాగ్కి సీ అడ్డుతుంది, చెన్నైకి సీ ఉంది. సో బాగా అన్ని పక్కల డెవలప్ అయ్యేది హైదరాబాద్.
Okay.
So హైదరాబాద్ని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు సెకండ్ క్యాపిటల్ చేద్దాం అనుకుంటున్నారు, లేదా యూనియన్ టెరిటరీ చేద్దాం అనుకుంటున్నారు.
Um.
అది చేసిందంటే ఇప్పుడు క్యాపిటల్లో సెకండ్ క్యాపిటల్ చేస్తే వరంగల్ దాకా బిల్డ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఖాళీగా ఉందో ఆ ల్యాండ్ అంతా కన్స్ట్రక్షన్లోకి వచ్చేస్తుంది.
ఓకే.
వచ్చినప్పుడు availability to the mid class people రేట్లు కొద్దిగా బాగుంటాయి, అంత ఎక్కువ లేక ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయి కోకాపేట వంద కోట్లు అనేది చాలా పెద్ద అమౌంట్. వంద కోట్లు డెబ్బై ఎనభై కోట్లు అనేది పెద్ద అమౌంట్, ఇండియాలోనే one of the biggest. And ఇంకోటి చూసుకుంటే India Hyderabad is most best livable city in the world అని అవార్డ్స్ వచ్చాయి మనకి.
ఓకే.
టాప్ ఫైవ్లో ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో second fastest city in the country, fifth fastest six fastest city in the world. So హైదరాబాద్కు ఉన్న పరిచయం ప్రాముఖ్యత ఎవరికి? Temperature wise good conditions, pollution తక్కువ, ట్రాఫిక్ ఓకే, అట్లానే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ. Then fame Hyderabad is famous for so many things. Karachi biscuits, Irani chai, Pulla Reddy sweets, Paradise biryani, ఇవన్నీ కూడా.
అవును. biryani.
ప్లస్ బెస్ట్ అంటే ఏ జాతి వాడైనా, ఏ కమ్యూనిటీ వాడైనా, ఏ రాష్ట్రం వాడైనా, ఏ మన దగ్గర హ్యాపీగా బతికేస్తారు.
ఓకే.
ఒక్కసారి మన హైదరాబాద్ వస్తే మళ్ళీ వదిలేళ్ళరు.
ఓ.
మూడు సంవత్సరాలకు వస్తారు, బట్ ఇక్కడ ఫ్యామిలీని ఇక్కడ ఉంటే వాళ్ళు జాబ్ చేసుకుని మళ్ళీ ఇక్కడ రిటైర్ అవుతున్నారు. ఎందుకంటే హైదరాబాద్కి తుఫాన్లు, బుడమేరులు, హుడ్హుడ్లు రావు, రాకూడదు. ఎందుకంటే మన డెక్కన్ ప్లేటో హైలో ఉంది కాబట్టి. ప్లస్ మోస్ట్లీ గాలి టెంపరేచర్ తేమ ఉండదు. చెన్నై, వైజాగ్ అన్ని పోతే ఉండలేను. నేను వైజాగ్లోనే పుట్టాను, బట్ వైజాగ్ వెళ్తే ఉండలేను. మొత్తం బెట్ల ఐదు నిమిషాలు బయటకు వస్తే ఏసీ సెట్ అయిపోతుంది. ఇక్కడ ఎంత ఎండలున్నా గాలి మాత్రం ఉంటుంది కాబట్టి కొద్దిగా ఈజీగా ఉంటుంది. ప్లస్ టెంపరేచర్ కూల్ కానీ హాట్ కానీ రెండు బాగుంటాయి.
ఓకే.
అండ్ సైడ్ కండిషన్స్ ఏముండవు. ఇవన్నీ కూడా ఇప్పుడు హైదరాబాద్ సపోజ్ మీరు ట్రిపుల్ ఆర్ ఉంది, ఓఆర్ఆర్ ఉంది, ఎంత గిఫ్ట్ అది. ఓఆర్ఆర్ వచ్చాక ఎంత ట్రాఫిక్ తగ్గింది, ట్రిపుల్ ఆర్ వచ్చాక ఎంత తగ్గుతుంది. అందుకని రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే అంటే తెలంగాణ మూడు రా మూడు ప్లేస్గా డివైడ్ చేశారు. Up to O R R urban area, O R R to triple R R suburban area, triple R R to Telangana border rural area.
okay.
అంటే తెలంగాణ బార్డర్ నుండి ఇప్పుడు హైదరాబాద్కి రావడానికి మూడున్నర మూడున్నర నాలుగు గంటలు పడుతుంది. ఈ ట్రిపుల్ ఆర్ఆర్ రెడీ అయితే వన్ అండ్ హాఫ్ టూ అవర్స్లో వచ్చేస్తుంది. Fifty percent time, fifty percent fuel, fifty percent efficiency తగ్గిపోతుంది కదా. ఎఫిషియన్సీ పెరుగుతుంది, డిస్టెన్స్ తగ్గుతుంది.
ఓకే.
ఈ విధంగా చూసిన వలసలు హైదరాబాద్కి చాలా మన స్టేట్ నుండి, పక్క స్టేట్ నుండి, కంట్రీ నుండి, పక్క కంట్రీ నుండి లక్షల్లో వస్తున్నారు సంవత్సరానికి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ డెవలప్ అయినందువల్ల కొంతమంది అక్కడ వాళ్ళు ఇక్కడ రారు. ట్రిపుల్ ఆర్ రోడ్డు వచ్చిందంటే ఎటు ఇటు సెటిల్ డెవలప్ అవుతుంది కదా. సో కాబట్టి అక్కడ ఏమవుతుందంటే అక్కడే ఉండిపోతారు. ఇప్పుడు IT కారిడార్లో దాదాపు యాభై లక్షలు ఉన్నారు ఇండియాలో ఎంప్లాయీస్. అందులో పది లక్షలు కలకత్తా, సారీ పది లక్షలు బెంగళూరు, పది లక్షలు హైదరాబాద్. అంటే ఫార్టీ పర్సెంట్ ఈ రెండు సిటీలే. Triple R R develop fourth city develop అయింది అనుకోండి అటు కూడా ఈ పది లక్షల్లో ఈస్ట్ నుండి వెస్ట్కి వచ్చేవాళ్ళు ముప్పై పర్సెంట్ అంటే త్రీ ల్యాక్ పీపుల్. ఇప్పుడు అక్కడ డెవలప్ అయితే ఈ థర్టీ పర్సెంట్ అనేది అక్కడే సెటిల్ అయిపోతారు. ఇప్పుడు అక్కడ యాదగిరి నుండి ఇక్కడ రావడం చాలా కష్టం. పోచారంలో ఇన్ఫ్లుయెన్స్ వచ్చి కొద్దిగా అక్కడ అయింది. మ్యాక్సిమం ఇప్పుడు అంతా వెస్ట్ డెవలప్ అయింది. ఫ్యూచర్లో తెలంగాణ ప్లాన్ వేస్తారు, master plan twenty five years two thousand fifty వరకు. ఇవన్నీ చూసుకుంటే మీకు Hyderabad is one of the best city in all language and all fronts.
Okay.
Temperature దగ్గర, లివింగ్ నుండి, కాస్ట్ నుండి, ఫెసిలిటీ నుండి, అండ్ మనకి యూజర్ ఫ్రెండ్లీ. మన పీపుల్ ఎలో అదర్ స్టేట్స్, మన వాళ్ళు వెళ్ళి బయట బతకలేరు. రాజస్థాన్ వాడు, పంజాబ్ వాడు, లేకపోతే గుజరాత్ వాళ్ళు ఇక్కడ హ్యాపీగా సెటిల్. బిల్డింగ్ బిల్డింగ్ ఇప్పుడు హార్డ్వేర్ షాప్ వస్తాడు, చిన్న కొట్టుగా తీసుకుంటాడు, తర్వాత ఆ బిల్డింగ్ తీసుకుంటాడు, పక్క బిల్డింగ్, ఈ బిల్డింగ్, మొత్తం నాలుగు బిల్డింగ్ కొనేస్తాడు. మన వాళ్ళు వెళ్ళి రాజస్థాన్లో బతుకుతున్నారా? బతకలేరు. రాజస్థాన్ వాడు వచ్చి ఇక్కడ జిలాబీలు అమ్ముకొని బతికేస్తాడు.
అవును.
ఓన్లీ జిలాబీ పెడతాడు, వేడి వేడి, లైఫ్ గడిపేస్తాడు. రోజుకు వెయ్యి రెండు వేలు సంపాదిస్తాడు. సో ఆ కల్చర్లో ఆ విధంగా చూస్తే ఇండియాలో ద- ఇప్పుడు హైదరాబాద్లో దొరకని ఫుడ్ అంటూ లేదు. గుజరాతీ తెలుస్తుంది, మార్వాడి ఫుడ్ తెలుస్తుంది, సింధీ ఫుడ్ తెలుస్తుంది, అన్ని కమ్యూనిటీల food, non veg, veg, resorts, infrastructure, రోడ్లు కానీ బిల్డింగ్స్ కానీ. ఒక్కొక్క బిల్డింగ్ చూడండి, ఫై- గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఏ క్లాస్ బిల్డింగ్స్. ఇప్పటికీ Cyber Towers round building famous. ఎవరైనా విలేజ్ నుండి వస్తే కనుక వాళ్ళు అదే అడుగుతారు, సైబర్ టవర్స్ ఎక్కడ ఉంది. దాని తరపు దానికంటే చాలా మంచి బిల్డింగ్స్ వచ్చినాయి. బట్ సో రోడ్లు, తర్వాత metro, I T corridor, health city, sports city, golf course, industry corridor, అంటే లేదంటూ లేదు ఇక్కడ. ఇండస్ట్రీ కారిడార్తో పాటు F D I funds, foreign companies, Google, Microsoft అనేది పెద్ద ఆఫీస్ ఇక్కడ పెడుతున్నారు.
ఓకే.
సో ప్రతి దాంట్లో కూడా మనం ముందంజలో ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చూసుకుంటే ఇప్పటివరకు వెస్ట్ జోన్ ఒకటే ఫోకస్ చేస్తారు. ఫ్యూచర్లో మిగతా మూడు జోన్లు కూడా ఫోకస్ చేస్తారు.
ఓకే.
కొద్ది టైం పడుతుంది. ఫోర్ సస్టైనబుల్ సిటీ వచ్చింది, one of the best city in the world. South కొరియాలో సీఎం గారు చూసి అలాంటి బిల్డింగ్ అంటే మంచి బిల్డింగ్ కట్టాలి. ఇప్పుడు హైదరాబాద్ ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా డెవలప్ అయితే హైదరాబాద్ ఇలా ఉంది. కానీ ఫోర్ సస్టైనబుల్ సిటీ వస్తే ఒకేసారి ఎంతకంటే బాగుంటుంది సిటీ.
ఓకే.
ముప్పై వేల ఎకరాల్లో కడుతున్నారు. అలా green city, green satellite townships కానీ, green city, eco friendly townships కానీ, దాన్ని కూడా మెట్రో కారిడార్ కానీ, IT corridor కానీ, ఇండస్ట్రీ కారిడార్ కానీ, sports, R and D, medical, pharma, so ఇవన్నీ కూడా చాలా పెద్ద ఇంపాక్ట్. నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఆ సిటీ కానీ రెడీ అయితే డెఫినెట్గా it is going to be blockbuster.
Okay, అంటే ఒక గవర్నమెంట్ చేంజ్ అయిన ఒక వన్ ఇయర్ మాత్రమే ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం ఫ్యూచర్లో అద్భుతంగా ఉండబోతుంది అంటారు సార్?
అంటే కొత్త వాళ్ళు వచ్చినాడు, ఆరు నెలలు ఇటు అటు, సంక్రాంతి వస్తే ఆనవాయితీకి ఇల్లు అల్లుకోవడం, పిండి వంటలు చేసుకోవడం ఆనవాయితీ.
Okay.
కొత్త గవర్నమెంట్ వచ్చాక స్టడీ చేయాలి. అప్పులు ఇప్పుడు ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది, అది దానికి ఫండ్స్ అరేంజ్ చేసుకోవాలి. ఆరు గ్యారెంటీలు కమిట్ అయింది, అది సబ్ హానర్ చేయాలి. సో కొద్ది టైం పడుతుంది.
Okay.
ఇప్పుడు గత మూడు నాలుగు నెలలుగా కొద్ది పికప్ అయింది. ఇంకా కొద్ది పికప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఫ్యూచర్లో పికప్ అవుతుంది. అంటే ఇప్పుడు కొద్ది క్లారిటీ లేదు, గవర్నమెంట్ ఎక్కడ డెవలప్ అవుతుంది, ఎటు డెవలప్ చేస్తుంది, కొద్ది క్లారిటీ ఉంది. అది ఇప్పుడు రాను రాను వస్తుంది. ఇప్పుడు రేట్లు కూడా పెంచేస్తున్నారు, రిజిస్ట్రేషన్ రేట్లు పెంచుతున్నారు, ల్యాండ్ రేట్లు పెంచుతున్నారు, వాల్యూస్ పెరిగిపోతాయి, హెచ్ఎండిఏ పరిధి పెంచుతున్నారు, ట్రిపుల్ ఆర్ఆర్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. అన్నీ కూడా పాజిటివ్ పరిణామాలు ఉన్నా కొద్ది जो दिखता है वो बिकता है, దాన్ని బట్టి వెళ్తాం.
Right sir, thank you so much.